గతంలో అధికార పార్టీలో ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి అనేక తప్పులు చేశాడు, అనేక మోసాలు చేసిండు, అధికార దుర్వినియోగం చేసిండు. అధికార దుర్వినియోగం అంటే ఆయన ఎన్నికల్లో విచ్చలవిడిగా అవినీతి సంపాదించిన డబ్బులు ఇవ్వడం కాకుండా దాదాపు పద్దెనిమిది వేల బోగస్ ఓట్లు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న వారి ఓటర్ల పేర్లు దాదాపు ఆరు వేల మంది పేర్లు డిలీట్ చేపించడం జరిగింది ఓటర్ లిస్టులో. అంటే దాదాపు ఇరవై నాలుగు వేల ఓట్లు
రండి సార్.
తను అధికారంలో ఉండి ఓటర్ లిస్టులో నమోదు చేయడం జరిగింది. రిజల్ట్ జరిగిన ఎన్నికల రిజల్టు నాకు ఇంకొక ఏడు వేల ఎనిమిది వందలు ఓట్లు వస్తే నేను నాది గెలుపు లెక్క ప్రకారం. కానీ ఇరవై నాలుగు వేల ఓట్లు అవినీతి ఓట్లు, తప్పుడు ఓట్లు, బోగస్ ఓట్లు ఆయన నమోదు చేయించి ఓట్లు వేయించుకున్నాడు. ఇరవై నాలుగు వేల ఓట్ల నుంచి ఎనిమిది వేల ఓట్లు తీసేస్తే పదహారు వేల ఓట్లతోనే నాది గెలుపు. జనగామ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీని, కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని నన్ను పదహారు వేల మెజార్టీతో గెలిపించారు. ఇది న్యాయం, ధర్మం, ధర్మంగా. కానీ అవినీతిగా బోగస్ ఓట్లతోని పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు. అది గెలుపు కాదు, అది ఓటమి. నైతిక విజయం నాదే. జనగామ నియోజకవర్గ ప్రజలు నన్నే గెలిపించారు, పదహారు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. డబ్బులు తీసుకోవడము, అదేవిధంగా పక్క వాళ్ళ భూములు, కాలేజీ పక్కకున్న భూములు కబ్జా పెట్టుకోవడము, అనేక కబ్జాలు, మోసాలు, గజ దొంగ, గజ భూ కబ్జాదారుడు, ఇలాంటి వ్యక్తి కేసీఆర్తో అండగా ఉండి ఆయనే చెప్పిండు, కేసీఆర్ కూడా నా పక్కనే ఉంటాడు, రోజు నా దగ్గరనే ఉంటాడు, నా పక్క నాతోనే తింటాడు, నాతోనే పంటాడు అని చెప్పి ఇక్కడ ఎన్నికల సందర్భంగా చెప్పడం కూడా మనందరికీ తెలుసు. ఈ విధంగా ముఖ్యమంత్రి పక్క చింతన పంత పక్కన చేరి కష్టపడేదంతా మేము ఉద్యమకారులము, ఇచ్చింది సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ, లబ్ధి పొందింది ఇటువంటి దుర్మార్గులు. తెలంగాణ వారు చౌరస్తాకు వచ్చి ఇవన్నీ నిరూపించేంత వరకు కూడా ఆయనను దొంగ ఓట్ల ఎమ్మెల్యేగానే మన నియోజకవర్గంలో పిలుస్తారు, మొత్తం తెలంగాణలో కూడా పిలుస్తారు, హైదరాబాద్లో కూడా పిలుస్తారు. ఆయన దొంగ ఓట్ల ఎమ్మెల్యేగానే మనం భావించాలి. నైతికంగా నేను గెలిచిన కాబట్టి జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరికీ జనగామ టౌన్ కానీ, జనగామ మండలం కానీ, అదేవిధంగా బచ్చన్నపేట మండలం, నర్మేట మండలం మొత్తం ఓటర్లందరికీ నా హృదయపూర్వకంగా వారందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. వారు ఎంతో నమ్మకంతో నాకు ఓటేసినందుకు వారికి రుణం తీసుకోవడం కొరకు నేను ఎల్లవేళ ఈ ఐదు సంవత్సరాలు పనిచేస్తా. శేష జీవితంలో కూడా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు అనేక విధాలు నేను కష్టపడతా, పనిచేస్తా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన జరుగుతుంది. ఇప్పుడు నియంత పాలన కాదు. ఈ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్గా, మా మన జిల్లా ఇన్ఛార్జ్ వారు, వారి నాయకత్వంలో సమాజంలో ఉన్నటువంటి అందరికీ ఏ ఏ వసతులు కావన్నో టౌన్ అభివృద్ధి కొరకు, ముఖ్యంగా జనగామ టౌన్ అన్ని విధాల అభివృద్ధి కొరకు నేను చేయడానికి ముందుకు పోతా, తప్పకుండా అభివృద్ధి చేసి. మరి ముఖ్యంగా ఇప్పుడు నాకు పది పది కోట్లు నాకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ వచ్చింది. దాంట్లో మూడు తొంభై లక్షలు ఈ జనగామ నియోజకవర్గంలోని జనగామ జిల్లా మండలాల కంటే జనగామ టౌను, జనగామ మండలం, బచ్చన్నపేట, నర్మేట, తరిగొప్పుల మండలాలకు ఇవ్వడం జరిగింది. దాంట్లో కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఈ పట్టణ అభివృద్ధి కొరకే ఇచ్చిన. జనగామ టౌన్ అభివృద్ధి కొరకు రోడ్లు, సీసీ రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, మామూలుగా ఉన్న రోడ్ల డెవలప్మెంట్ కొరకు కానీ నేను పెట్టిన. అవి త్వరలోనే జీవో కూడా వచ్చింది. ఈ మూడు కోట్ల తొంభై లక్షలతోని మంచి అభివృద్ధి పనులు ఈ నియోజకవర్గంలో చేపిస్తాను. అదేవిధంగా ఎడ్యుకేషన్ స్కూళ్ళ గురించి, స్కూళ్ళ రిపేర్ గురించి ఈ జనగామ జిల్లాలో ఉన్న జనగామలో ఉన్న నియో జనగామ జిల్లాలో జనగామ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు స్కూళ్ళకు దాదాపు కోటి రూపాయలు వాళ్ళ వాటికి కూడా స్కూళ్ళలో టాయిలెట్స్ లేవు. చాలా స్కూళ్ళలో మహిళలు టీచర్లు ఇబ్బంది పడుతున్నారు, మహిళా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. టాయిలెట్స్కు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన. అదేవిధంగా కిచెన్ రూమ్స్ లేవు. వీటన్నిటి కూడా సదుపాయాలను కల్పించడం కొరకు కోటి రూపాయలు జనగామ నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. అది జనగామ జిల్లాలోనే. అందులో సపరేట్గా సిద్దిపేట జిల్లాలో ఉన్న మండలాలకు వేరే విధంగా వేరే అమౌంట్ కూడా పెట్టినాను. సో ఈ విధంగా మౌలిక సదుపాయాలు విద్యా విషయంలో, తాగునీటి విషయంలో, సాగునీరు విషయంలో, అదేవిధంగా రోడ్లు, కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ విషయంలో తప్పకుండా నేను తగు శ్రద్ధ తీసుకొని ఈ సమ ఈ రానున్న నాలుగు సంవత్సరాల్లో ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చేయడానికి నేను పనిచేస్తానని చెప్పి జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నా. టీయూఎఫ్ఐడిసి ద్వారా దాదాపు ఇరవై ఐదు కోట్లు మంజూరు చేయించడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా.
సాధిస్తాం. దాని ద్వారా జనగామ పట్టణంలోని ప్రజలందరికీ కూడా సాగునీరు కానీ, అభివృద్ధి పనులు కానీ, ఇక్కడ మన రంగప్ప టెంపుల్ నుంచి, రంగప్ప చెరువు నుంచి వచ్చే నీళ్ళు వార్డు నెంబరు త్రీ త్రీలో వర్షాకాలం చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు పోలేరు, అంత మొత్తం ఇళ్ళలో నీళ్ళు ఉంటాయి. అక్కడ కూడా నీళ్ళు ఒక చుక్క నీళ్ళు రాకుండా నేను ఈ ఈ సంవత్సరమే చేస్తాను. దానివల్ల ఆ ఖాళీ మొత్తం కూడా దాదాపు రెండు మూడు వార్లు ఎంతో ఇబ్బందులు అన్నీ కూడా రకంగా నేను ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, మా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆశీస్సులతో పట్టణానికి ఇరవై ఐదు కోట్ల గురించి ప్రయత్నం చేస్తున్నా. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలో నాలుగు మండలాలకు లో ఉన్నటువంటి చేర్యాల పట్టణం గురించి కూడా, మున్సిపాలిటీ గురించి కూడా ఒక పది కోట్ల గురించి కూడా నేను ప్రయత్నం చేస్తున్నా. త్వరలోనే జీవోలు వస్తాయి, మీకు నేను చెప్తాను.